చేరి వచ్చిన మీ అందరికీ ప్రభు నామములో శుభాలు, వందనాలు, ఆశీర్వాదాలు ప్రకటిస్తూ ఉన్నాను. ప్రభు నామానికి మహిమ కలుగును గాక. సంతోషం. ఈ రీతిగా మనం చేరి మరి ప్రభు సన్నిధిలో ప్రభువును ఆరాధించుకోవటం, ప్రభువును సేవించటం అనేది మన జీవితాలకు, కుటుంబాలకు ఎంతో శ్రేయస్కరం, ఆశీర్వాదకరమై ఉన్నది. ప్రభువు పైన ఆధారపడాలి. ఎవరిపైన ఆధారపడాలి? అందరు చెప్పండి గట్టిగా, ఇంకొంచెం గట్టిగా. మన మనసు ప్రభువు పైన ఆనుకోవాలి. చెప్పండి, మన మనసు, నా మనసు ప్రభువు పైన ఆనుకోవాలి. యెషయా గ్రంథం 26వ అధ్యాయం 3వ వాక్యములో ఏముంది? ఎవని మనసు నీ మీద ఆనుకొనునో వానిని పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు, ఏలయనగా అతడు నీ యందు విశ్వాసముంచి ఉన్నాడు. ఎవని మనసు నీ మీద ఆనుకొనునో వానిని పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు. ప్రభువు పైన ఆనుకోవటం, ఎవరిపైన? దేవుని పైన ఆనుకోవటం. ఎవరిపైన? ఒక వ్యక్తి ప్రభువు పైన ఆనుకోవాలంటే, ప్రభువు పైన ఆధారపడాలంటే, సమస్త విషయాల్లో, అన్ని విషయాల్లో ప్రభువు పైన ఆనుకుంటానికి అతనికి ఏముండాలంటే, ప్రభువు గొప్పవాడు, ప్రభువు నన్ను భరించుకుంటాడు, ప్రభువు నా భారాలన్నీ మోయగలిగిన వాడు అనేటటువంటి విశ్వాసము మనుషులమైన మనలో ఉండాలి. స్తోత్రం చెప్పండి. ప్రభువు పైన మనం ఆనుకోవాలంటే, ప్రభువు నన్ను భరించుకోగలిగిన వాడు, ప్రభువు నా భారాలన్నీ మోయగలిగిన వాడు అని నీవు ఎరిగి ఉండాలి. ఈ భూమిని, ఆకాశమును, అందులో సర్వమును, జగత్తును ఆయన కలుగజేసిన వాడు, సూర్యచంద్ర నక్షత్రాదులను ఆయన పుట్టించిన వాడు, గొప్పవాడు అని నీవు ఎరిగి ఉన్నప్పుడు ప్రభువు పైన ఆధారపడతావు అన్నమాట. ఆయనకు అసాధ్యమైనదంటూ ఏది కూడా, ఆయనకు సమస్తమును సాధ్యమే. ఆదికాండము 18వ అధ్యాయములో దేవుడు అబ్రహాము దంపతులతో చెప్తూ ఉన్నాడు. ఏమని? నేను మీకు సంతానమును కలుగు చేస్తాను, పిల్లల్ని ఇస్తాను, బిడ్డల్ని ఇస్తాను అని దేవుడు అబ్రహాము దంపతులతో చెప్తూ ఉంటే వాళ్ళన్నారు, అయ్యా మా వయసు మరి నూరేళ్ళు వచ్చినాయి, నాకేమో నూరేళ్ళు, నా భార్య శారాకు 90 ఏండ్లు వచ్చినవి అని చెప్పి అబ్రహాము దేవునితో చెప్తూ ఉన్నట్లుగా అక్కడ చదువుతామన్నమాట. అలాగే స్త్రీ ధర్మం కూడా శారాకు నిలిచిపోయింది, మేము వృద్ధులము అని వారిద్దరూ కూడా ఎవరికి వాళ్ళే చెప్తారు. అప్పటికి అబ్రహాము దంపతుల వయసు, శారా వయసు 90 ఏండ్లు, అబ్రహాము వయసు 100 ఏళ్ళు, 100 ఏళ్ళు. 17వ అధ్యాయము 17వ వాక్యములు ఏముంది? అప్పుడు అబ్రహాము సాగిలపడి నవ్వి, నూరేండ్ల వానికి సంతానము కలుగునా, 90 ఏండ్ల శారా కనునా. 18వ అధ్యాయము 11వ వాక్యం. అబ్రహామును శారాయును బహుకాలము గడిచిన వృద్ధులయ్యుండిరి. స్త్రీ ధర్మము శారాకు నిలిచిపోయిన గనుక శారా, నేను బలము ఉడిగిన దానినైన తరువాత నాకు సుఖము కలుగునా, నా యజమానుడును వృద్ధుడునయ్యున్నాడు కదా అని తనలో నవ్వుకొనెను. ఒక వ్యక్తి ప్రభువు పైన ఆధారపడాలంటే ఆ వ్యక్తికి ఏం తెలియాలి? ప్రభువు గొప్పవాడు. ఏం తెలియాలి? Lord is great. ప్రభు గొప్పవాడు, ఆయన సమస్తమును చేసినవాడు. అందుకే ఇక్కడ అన్నాడు ఈ 18వ అధ్యాయం 14వ వాక్యములో, యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా నున్నదా? ఎవరికి? యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా నున్నదా అని ఆదికాండము 18వ అధ్యాయము 14వ వాక్యంలో, యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా నున్నదా? మీదటికి ఈ కాలమున నిర్ణయ కాలమందు నీ యొద్దకు తిరిగి వచ్చెదను, అప్పుడు శారాకు కుమారుడు కలుగుననెను. స్తోత్రం చెప్పండి. ఒక వ్యక్తి దేవుని పైన ఆధారపడాలంటే దేవుడు గొప్పవాడు, యేసు ప్రభుల వారు గొప్పవాడు అని ఎరిగి ఉండాలి. రెండవదిగా ఒక వ్యక్తి దేవుని పైన ఆధారపడాలంటే మనుషులమైన మనము సామాన్యులము అనే విషయం మనకు అర్థం కావాలి. మనకేమర్థం కావాలి? చెప్పండి. ఎవరమి? We are a general. మనము సాధారణమైన ప్రజలం, మనము సామాన్యులం. గట్టిగా జలుబు చేసింది అనుకోండి, ఏం చేస్తాం? వారం దినాలు పడుకుంటాం, ఏ పనికి పనికిరాం. ఏం చేస్తే? చిన్న జలుబు చేస్తే, రొంప చేసిందనుకో, ఇక దేనికి పనికిరాం. ఇక స్కూలుకు పోము, పనికి పోము, ఉద్యోగానికి పోము. అన్ని రోగాల కంటే పెద్ద రోగం రొంప అన్నమాట, రొంప అన్నమాట. కాబట్టి పోనీ ఒక పన్ను లోపల ఒక పన్ను లూజ్ అయిందనుకోండి, ఏమైద్ది?
అసలు మాట్లాడలేము, మాట రాదు లోపల నుంచి. పన్ను బాగున్నప్పుడు ఏందిరా, ఏంది నిన్నేంది అన్నావంట, ఇప్పుడు అడుగు, ఇప్పుడు రా చూద్దాం అని అంటాం. కానీ పన్ను కొంచెం చిగురు వాసేలేకే ఎక్కడో లోయలో ఉన్నట్టుగా మాట్లాడతాం. ఏదోలే బాగలేదులే, ఏంటండి ఏమైంది, బాగలేదులే, చిగురు, ఏది చిగురు పన్ను ఏంటి, అరే లోపల చిగురు వాస్తే పనికిరాడు మనిషి, ఒక పన్ను లూజ్ అయితే పనికిరాడు మనిషి. ఎందుకండి అదిరిపాటు, మిడిసిపాటు? మనిషికి ఏమర్థం కావాలంటే మనుష్యుడు సామాన్యుడు, we are a general, మనము సాధారణమైన వారము. దేవుని గొప్పతనమును నీవు ఎరిగి ఉండాలి, అలాగే నీ యొక్క సాధారణమైన స్థితిని నీవు ఎరిగి ఉండాలి. అప్పుడు నీవు అన్ని విషయాల్లో, ఆల్ థింకింగ్స్, అన్ని విషయాల్లో నీవు ప్రభువు పైన ఆధారపడగలవు. మార్కెట్కి వెళ్ళేటప్పుడు ప్రభువా మార్కెట్కి వెళ్ళమంటావా వద్దంటావా, కూరగాయలకు వెళ్ళమంటావా వద్దంటావా, ఈరోజే వెళ్ళమంటావా, ఉదయం వెళ్ళమంటావా, సాయంకాలం వెళ్ళమంటావా, లేదంటే రేపు వెళ్ళమంటావా? అంటే ప్రభువు పైన ఆధారపడటం అంటే అదే, ప్రతి విషయాన్ని ప్రభువు పైన ఆధారపడటం. ఒక ఆయన క్రాఫ్ట్కి వెళ్తా ఉన్నాడు, క్రాఫ్ట్ చేయించుకోవాలనుకున్న కత్తిరి పెరిగింది ఆయనకి. క్రాఫ్ట్కి వెళ్ళి కత్తిరి పెరిగి క్రాఫ్ట్ చేయించుకోవాలనుకున్నప్పుడు ఆయన ప్రార్థన చేసుకున్నాడు, ప్రభువా కత్తిరి వేయించుకుంటానయ్యా, కత్తిరి వేయించుకోవాలనుకున్న బాగా కత్తిరి పెరిగి తల చిరాగ్గా ఉంది అని ప్రార్థన చేశాడు. అప్పుడు దేవుడు చెప్పాడు, ఈరోజు వెళ్ళొద్దు అని చెప్పాడు. స్తోత్రం చెప్పండి. ఈరోజు వెళ్ళొద్దు కత్తిరికి కటింగ్కి. అయ్యా క్రాఫ్ పెరిగిందయ్యా, తల చీదరపడుతుంది, అయినా సరే వెళ్ళొద్దు. మళ్ళీ ప్రార్థన చేశాడు. ఇంకొక రోజు, మరుసటి రోజు గడిచింది, ఆ రోజు ప్రార్థన చేశాడు. ఆ రోజు దేవుడిని అడిగాడు, దేవా వెళ్ళమంటావా ఎక్కడికి? అప్పుడు దేవుడు చెప్పాడు, వెళ్ళు, ఈరోజు వెళ్ళు, నువ్వు క్రాఫ్ట్ చేయించుకో వెళ్ళి అని దేవుడు చెప్తే ఆయన వెళ్ళి క్రాఫ్ట్ చేయించుకుంటా ఉన్నాడు. ఆ క్రాఫ్ట్ చేసే వ్యక్తికి దేవుని మాటలు, యేసు ప్రభువుని గురించిన సువార్త చెప్పటం ద్వారా ఆయన రక్షణ పొందాడు. Praise the lord. అంటే ప్రభువు పైన ఆధారపడటం అంటే అదేనన్నమాట. ప్రతి విషయాన్ని ప్రభువు పైన ఆధారపడటం. ఎవరిపైన ఆధారపడాలి? ప్రభువు పైన ఆధారపడని ఉద్యోగము, వివాహము, వ్యాపారము, వ్యవసాయము, గృహ నిర్మాణము, ఆరోగ్యము, ఐశ్వర్యము, వస్తువులు కొనుగోలు విషయాల్లో, బంగారం కొనాలనుకుంటున్నావు ప్రభువా, బంగారం కొనమంటావా? పొలం కొనాలనుకుంటున్నావు ప్రభువా, ఆ పొలం కొనమంటావా? స్థలం కొనాలనుకుంటున్నావు ప్రభువా, స్థలం కొనమంటావా అని ప్రభువు పైన ఆధారపడటం అంటే అదే. డబ్బులు ఉన్నాయని కొనటం కాదు. ఏంటి డబ్బులు ఉన్నాయని కొంటే అది ఇంతకుముందు ఎంతమందికి అమ్మారు? ఏది ఆ స్థలం ఎంతమంది ఎంతకమ్మి, మరి ఎంతమందికి అమ్మారో. అలాంటి మోసాలు ఎన్నో జరుగుతూ ఉన్నాయి. ఒక స్థలాన్ని ఇద్దరు ముగ్గురు అమ్ముతున్నారు. ఇప్పుడు అమ్మినోడు బాగున్నాడు, కొనుక్కున్నవాడు తనుక్కుంటున్నారు. ఏ మాకు అమ్మేటరా, మాకు అమ్మాడు, ఇదిగో పట్టాలు, ఇదిగో ఇదిగో మేము డబ్బు కట్టాము, ఇదిగో మేము డబ్బు కట్టాము, ఇదిగో. అందుకే డబ్బులు ఉన్నాయని కొనటం కాదు, మనము ప్రభువు పైన ఆధారపడాలి. స్తోత్రం చెప్పండి. ప్రభువు పైన ఆధారపడాలంటే నీవు ప్రభువు గొప్పవాడు అనే విషయాన్ని ఎరిగి ఉండాలి. రెండవదిగా మనుషులమైన మనము సాధారణమైన వారము అని ఎరిగి ఉండాలి. ఆ విధమైన కృప ప్రభు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.